అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి chicken kabab fry recipe చూపిస్తున్నానండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ ఎంత అద్భుతంగా ఉంటుందో అలా ఉంటుందండి. ఈ రెసిపీ బ్యాచిలర్స్కి అండ్ బిగినర్స్కి, కొత్తగా ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అస్సలు ఫెయిల్ అవ్వదు. పూర్తి వీడియో చూడండి. రెండు వీడియోలోకి వెళ్దాం. ఈ రెసిపీ కోసం నేను 3/4 కిలో చికెన్ తీసుకుంటున్నానండి, విత్ బోను. పీసులు ఈ విధంగా కొట్టించుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని మ్యారినేషన్ చేసుకుందాం మనము. చికెన్ బాగా సాఫ్ట్గా వచ్చేదానికి అరకప్పు వరకు పెరుగు తీసుకుంటున్నాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు ఇదంతా బాగా ముక్కలకంతా బాగా పట్టించాలి. లాస్ట్ వీక్ వీడియో చేయకపోవటం కారణము నా మొబైల్ డిస్ప్లే పోయేసింది, అందువల్ల చేయలేకపోయాను. ఇక మీదట రెగ్యులర్గా వస్తాయండి వీడియోలు, తప్పకుండా ఆదరించండి, చూడండి. ఇప్పుడు ఇలా కలిపెట్టుకున్న పెరుగులోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా లాల్ మిర్చి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఒక 1/4 టీ స్పూన్ పసుపు పొడి, 2 టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. మీరు ఇందులోకి చికెన్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా శనగపిండి కూడా వేసుకుంటున్నాను. మంచి క్రిస్పీనెస్గా ఉంటాయి. ఉప్పు వచ్చేసి మీ రుచికి తగ్గ వేసుకోండి. ఇక్కడ నేను 3/4 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక గుడ్డు వైట్ తీసుకుంటున్నాను. ఈ వైట్ వేసిన వల్ల మంచి క్రిస్పీగా ఉంటాయి chicken fry. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ముక్కలు పట్టే విధంగా కారము అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా ముక్కలకు పట్టించాలండి. ఈ లెగ్ పీస్ చూశారు ఎలా ఉంది, వెంటనే చేసుకొని తినాలనిపిస్తుంది కదా. అంతా చూడండి ఎలా కోటింగ్ అయిందో. ఇలా కోట్ చేసి పెట్టుకోవాలండి మసాలా అంతా. ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 30 నిమిషాల తర్వాత ఆఖరిగా ఒక నిమ్మకాయ రసంని ఇలా పోసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి ఫ్రై చేసే ముందుగా ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా నూనె పోసుకొని మంట వచ్చేసి మీడియం మంట మీద పెట్టుకొని ఇక్కడ మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. వెంటనే గెరిటి పెట్టకూడదు, అప్పుడే ముక్క అనేది బాగా ఫ్రై అవుతుంది కింద భాగం. 2 నిమిషాల తర్వాత మంట వచ్చేసి సన్నం మీడియం మంట మీద అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 7-8 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్లయితే మనకి చికెన్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ chicken fry. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. కొత్తగా చేసుకునే వారికి కానీ బ్యాచిలర్స్కి కానీ చాలా ఉపయోగపడుతుంది ఈ రెసిపీలు. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చూపించాను ఈ చికెన్ కబాబ్ ఫ్రైని. ఇలా ఫ్రై అయ్యాక ఆఖరిగా కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి వేసుకోవాలి గార్నిష్ కోసం, మంచి టేస్ట్ని ఇస్తుంది. కరివేపాకు పచ్చిమిరపకాయ వేసుకొని తింటుంటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందో. తప్పకుండా ట్రై చేసి feedback మాకు చెప్పండి. మీకు ఒక టిప్ అండి, మొబైల్ వీడియో షూట్ చేసేటప్పుడు మొబైల్ని కొంచెం దూరంగా పెట్టుకొని షూట్ చేయండి, లేకుంటే తొందరగా హీట్ అయ్యి పోయేస్తుంది, రిపేర్ అవుతుంది. నా మొబైల్ కూడా అలాగే పోయేసింది, చూస్తుంటేనే అలాగే బ్లాక్ అయిపోయేసింది మొత్తం అంతా, చాలా బాధేసింది. సో మీరు కూడా చాలా జాగ్రత్తగా చేయండి వీడియో షూటు. ఇంతేనండి, chicken kebab fry recipe ready అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని తినటమే. ఎంతో గుమగుమలాడే Chicken Kabab Recipe. మీరు కూడా ఇలాగే ట్రై చేసి feedback మాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి వీడియోలు నేను మీకు చేసి చూపిస్తాను. సింపుల్గా మీ ఫేవరెట్ రెసిపీ అంటే కమెంట్లో చెప్పండి, తప్పకుండా ట్రై చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.